భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశా.
మీరు ఎలాంటి సందర్భాల్లో బంపర్ ఆఫర్ వచ్చిందిరా బాబు మనకి అని అనుకుంటారు?
ఎప్పుడు టీవీలో మేము చూసే రవి గారు మా కళ్ళ ముందు నిల్చొని వారితో మీ ప్రోగ్రామ్ bumper offer.
Bumper offer. మీతోని కలిసి నేను ఫీలింగ్స్ పాట మీద డాన్స్ చేస్తే బంపర్ ఆఫర్.
అండి నాకు డాన్స్ రాదండి.
నేను మీకు ఇచ్చేది ఒక సినిమా పాట. నిన్ను డయాగ్రామ్ దించమంటే లెక్కలు ఎందుకు రాసినావు చెప్పాడా?
పుష్ప టూ కదా, వాళ్ళకి అర్థం కావాలి కదా.
దాని వల్ల ఏబిసిడీలు రాయి రాదు. నీకు ఇచ్చేది నేను ఒక సామెత. ఏంటి బంగారం అది అట్లుంది?
అర్థం కాలేదు అన్నయ్య.
నీ క్రియేటివిటీ అందరికి అర్థం కావాలి కదా.
అయ్యో వాళ్ళకంత లేదు, వాళ్ళకంత లేదని నాకు అర్థం కాదు.
సినిమా పాట. ఈ పాటలో హీరోని చూస్తే హీరోయిన్ జారుతుంది చున్నీ అంటుంటది.
బన్నీ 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 బన్నీ.
ఏంది మేడం ఇవన్నీ?
ఇది బన్నీ జారిపోయింది చున్నీ.
అబ్బా
ఇక్కడ జారింది, ఇంకా సేపు అయితే కిందికి పోతది.
అబ్బా!
నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రదిష్ట మూట కట్టుకున్న మీరు అగుణిత సేవా సరివాహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఆ ఆ!
ఆడవాళ్ళు మీకు జోహార్. సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు.